హాయ్ అండి, అందరికీ నమస్తే. పాప్కార్న్ డబ్బా ఇది మన పిక్చర్కి వెళ్ళినప్పుడు మేము తీసుకున్నాము. ఇంటర్వెల్లా పాప్కార్న్ నాకైతే పడే బుద్ధి కాలేదు. అంటే కొన్ని ఉన్నాయి తెచ్చుకున్నాను నేను అట్లనే. పాప్కార్న్ డబ్బాలు ఎక్కడైనా కానీ దొరుకుతాయి కదా, తీసుకుంటాం కదా. అలాంటప్పుడు ఇది పడేయకుండా ఉంచుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఇలా ఏదైనా దువ్వెనలైనా ఏదైనా ఐటమ్స్, ఆ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చండి ఇట్లా. ఇగో ఇయర్ ఫోన్స్ అవి ఇందులో వేసినాం అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక బోరలేను ఏదైనా ఇంకా దువ్వెనలు, క్రీములు, ఫేర్ అండ్ లవ్లీ ఇలా ఏవైనా పెట్టుకోవచ్చండి. పెద్దగా ఉంటుంది డబ్బా, ఇంకా మేము చిన్నదే ఉంది ఇది, ఇంకా పెద్దగా ఉంటాయి డబ్బులు. అలాంటిది యూజ్ వస్తుందండి. ఇదేమో ఐస్ క్రీము, ఇదేదో ఐస్ క్రీమ్ కాదు, కేక్, మిల్కీ ఏదో కేకు లాగా వచ్చిందండి, బాగుంది. అది పడేయకుండా నేను అట్లనే పెట్టినా మంచిగా. ఇదిగోండి డైలీ మనకు డైలీ ఏవి యూజ్ వచ్చేటి ఇందులో వేసుకోవచ్చండి. ఏంటంటే క్లిప్పులు, బొట్టు అలాంటివి. ఇదేమో ఆయిల్ అండి, మేము ఊటీకి పోయినప్పుడు తెచ్చుకున్న ఆయిల్ అది. ఇది ఇలా చాయ్ పెట్టామనుకోండి, ఎప్పుడన్నా సడన్గా చాయ్ ఇస్తే ఇట్లా పెట్టేస్తారు కదా, ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఇవి నేను చేశాను వీడియో పెట్టాను కదా, ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఇలా కింద పెడితే అలా అవుతుందండి చెక్క మీద పెడితే. అలా కాకుండా అవి మనం యూజ్ చేసినాం అనుకోండి, ఇది ఇట్లా ఆయిల్ డబ్బా, ఆయిల్ సీసా కింద పెట్టుకోవచ్చు. ఇలాంటివి ఉన్నా కూడా చిన్న చిన్నవి ఇలా ఏవైనా వేసుకోవచ్చు మనము ఇందులో. ఇదిగోండి ఏదన్నా ప్యాకెట్లు, చిన్న చిన్న ప్యాకెట్లు వేసుకోవచ్చు. అవి అందరికీ తెలిసిందే ఉంటుంది, ఏవైనా వేసుకోవడానికి. ఇలాంటివి అయితే పడేసుకోవద్దండి. చూడండి ఏదైనా యూజ్ వస్తుంది. ఇది ఎందుకు అనుకుంటాం కదా. ఇగో ఇలాంటి డబ్బాలు కూడా, ఐ డ్రాప్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా ఒక దాంట్లో వేసుకొని పెట్టుకోవచ్చు ఇట్లా. అది మనం సెట్ చేసుకున్న దాంట్లో మనము ఏది పెట్టుకునేవచ్చు అన్నట్టుగా అన్నీ ఇలాంటివి. ఇవైతే ఇవైతే ఫ్రీనే వస్తాయి. ఇదైతే కొనుక్కున్నాం అనుకోండి, ఇది 10 రూపీసే ఉంటుంది. ఇది కూడా ఏమి ఎక్కువ రేట్ లేదు. ఇది ఇలా ఇలా పెట్టుకోవచ్చు ఇవన్నీసి. ఇదండి నేను ఇదేంటిది, ఇది మొక్కలు పెట్టుకోవడానికి అనేసి నేను తెచ్చుకున్నాను.
హ్యాంగింగ్ చేస్తారు కదా మొక్కలు, అలాంటిది నేను మొక్కలు పెట్టకుండా ఇంట్లో ఇది వంట బండ దగ్గర చేశాను. దాంట్లో ఇప్పుడు ఇది ఇందులో ఇగో ఇందులో అగ్గిపెట్టెలు మనకు యూజ్ఫుల్, ఇప్పుడు కిచెన్ దగ్గర యూజ్ఫుల్ ఉన్నాయి పెట్టుకోవచ్చండి. అగ్గిపెట్టెలు, సీజరు ఏవైనా మన చేతికి. ఇది ఈ డబ్బాలు ఎల్లో కలర్ డబ్బాలు అయితే రబ్బర్స్ ఉన్నాయండి. ఇలా సీజరు మన పాల ప్యాకెట్ కట్ చేస్తాం కదా, అలాంటివి పెట్టుకోవచ్చు. Thank you అండి వీడియో చూసి.